Hi viewers, welcome to Dastagiri Den channel. మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ప్రాపర్టీ క్లియర్ టైటిల్తో ఉంటుందండి. జెన్యున్గా సేల్ చేయడం జరుగుతుంది. కస్టమర్ దగ్గర ఒక 1 lakh 2 lakh crossing పెట్టుకొని చేయాలనేది మా ద్వారా ఉండదండి. అందుకే కొత్తగా ఎవరన్నా కానీ కస్టమర్స్ చూస్తుంటే మీకు డైరెక్ట్ ఓనర్తోనే సిట్టింగ్ చేయడం జరుగుతుంది, ఓనర్తోనే డీల్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈరోజు ఒక గుడ్ ప్రాపర్టీ అండి. ఓనర్ ఎక్సలెంట్గా కట్టించారు. లోపల ఇంటీరియర్స్ కానీ చాలా ఎక్విప్మెంట్స్ అన్నీ కాస్ట్లీ ఎక్విప్మెంట్స్ యూజ్ చేశాడు. ఎక్కడ కాంప్రమైజ్ అనేది కాలేదు ఓనరు. ఇది మనకు గుత్తి పెట్రోల్ బంక్ ఏరియా నుంచి మనకు మిస్టర్ ఇడ్లీ హోటల్ దాటిన తర్వాత అతన స్కూల్ ఏరియాలో వస్తుందండి. 2.75 సెంట్లో నార్త్ ఫేస్ హౌసు, లోపల డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే క్లియర్గా నేను మీకు చూపించడం జరిగింది. కబ్బోర్డ్ సంబంధించి కానీ మీకు వుడ్ వర్క్ సంబంధించి, వుడ్ వర్క్ మనకు సెమీ వుడ్ వర్కే ఉంటుంది. మాకు ఫాల్ సీలింగ్స్ ఇచ్చాడు. ఇదంతా మనకు హాల్కి సంబంధించి చూడండి, టీవీ డెకరేషన్ ఏరియా, ఇదంతా ఫాల్ సీలింగ్. హౌస్ అయితే చాలా నీట్గా మనకు విండోస్ కానీ డోర్స్ కానీ మంచి కాస్ట్లీవే యూజ్ చేశారండి. మనకు హౌస్ ఫేస్ మనకు ఎలివేషన్ కానీ చాలా నీట్గా సెట్ చేసుకున్నారు ఆయన. హాల్కి సంబంధించి కానీ బెడ్రూమ్ సంబంధించి కానీ చాలా నీట్గా ఉంది. ఒక్కసారి మీరు ఈ హౌస్ విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. హౌస్లోకి వస్తేనే మనకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి, అంత నీట్గా ఉంది హౌస్. ఇది మనకు కిచెన్కి సంబంధించి చూడండి. ఓనర్ మనకు ఈ హౌస్ ప్రైజ్ వచ్చేసి ఓనర్ మనకు 66 లక్షలు ప్రైజ్ నెగోషియేషన్ ఉంటుందండి. మనకు ముందర వచ్చేసి హౌస్ ముందర 30 ఫీట్ రోడ్ వస్తుంది. హౌస్ అయితే మంచి లొకేషన్లో ఉందండి. అతన స్కూల్ ఏరియాలో మిస్టర్ ఇడ్లీ హోటల్ దాటిన తర్వాత మనకు ఈ హౌస్ రావడం జరుగుతుంది. ఒక్కసారి ఆ 66 లక్షలు బడ్జెట్లో మంచి హౌస్ కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ హౌస్ విజిట్ చేయవలసిందే కోరుచున్నాను. ఎందుకంటే మీకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు అమౌంట్ నెగోషియేషన్ కానీ చూడరనమాట, అంత నీట్గా ఉంటుంది. ఇది బెడ్రూమ్కి సంబంధించి చూడండి, ఇదంతా మనకు బెడ్రూమ్కి సంబంధించి. కొత్తగా చూస్తున్న వాళ్ళకు ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు యూజ్ అయ్యే విధంగా ఫ్యూచర్లో మీకు బెనిఫిట్ అయ్యే విధంగానే నేను చాలా ప్రాపర్టీసు సేల్ చేయడం జరుగుతుందండి మన ఛానల్ ద్వారా. ఓనర్ మనకు చెప్పిన రేటుకు మీకు అనుగుణంగా మీరు వచ్చి ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీకు డైరెక్ట్ ఓనర్తోనే సిట్టింగ్ జరపడం జరుగుతుంది.
చాలా జెన్యున్గా అండి. అందుకే మనకు చాలామంది సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది. మంది ఫేస్ టు ఫేస్ ఉంటుందండి. దయచేసి కమిషన్ మాత్రం దయచేసి నేను స్క్రీన్ మీద ఇచ్చాను, కమిషన్ చూసి రావాల్సిందే కోరుచున్నాను. ప్లీజ్ దయచేసి ఏజెంట్లు ఉంటే రావద్దండి, ఎందుకంటే ఫోన్ కానీ చేయొద్దండి. మేమే ప్రాపర్టీస్, మా ప్రాపర్టీస్ మేమే సేల్ చేసుకోగలము. ఏజెంట్లు ఎందుకంటే మీరు వచ్చినా కానీ మీకు కమిషన్ అంటూ రాదండి, ఎందుకంటే మేమే చాలామంది ఉన్నాము. ఆ విధంగా మీకు ఏమీ బెనిఫిట్ ఉండదని నేను తెలియజేస్తున్నాను. ప్లీజ్ జెన్యున్ పీపుల్సే రావాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే చాలా వరకు మనకు స్ట్రగుల్స్ గురవుతున్నామండి. ప్రతి ఒక్కరు వచ్చి ఒక చూసిపోతున్నారు. అలా కాకుండా మీకు ప్రాపర్టీ కావాలి అనుకుంటేనే రావాల్సిందే కోరుచున్నాను. అలాంటి వాళ్ళే నాకు కావాలి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ ఈ వీడియో మరింత మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇట్లాంటి మంచి ప్రాపర్టీస్ చాలామంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి కంపల్సరీ కావాలి.